మంచిర్యాల జిల్లా లక్షటిపేట్ కుంగ్ ఫూ నేర్చుకోవడం వల్ల ఆత్మస్థైర్యం పెంపొందించడంతో పాటు ఆత్మరక్షణకు ఉపయోగపడుతుందని డ్రాగన్ స్క్వాడ్ కుంగ్ఫు అకాడమీ ఫౌండర్ రాజమల్లు తెలిపారు గురువారం పట్టణంలోని గురునానక్ గార్డెన్స్ లో డ్రాగన్ స్క్వాడ్ కుంగ్ఫు ఆధ్వర్యంలో నిర్వహించిన బెల్ట్ల ప్రధానోత్సవ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ సందర్భంగా రాజమల్లు మాట్లాడుతూ ప్రస్తుత కాలంలో ఆరోగ్యాన్ని కాపాడుకోవడంతో పాటు ఆత్మరక్షణ కోసం ప్రతి ఒక్కరూ మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవాలని మంది విద్యార్థులకు ప్రదానం చేశారు ఈ కార్యక్రమంలో విద్యార్థులు ప్రదర్శించిన పలు విన్యాసాలు చూపర్లను ఆకట్టుకున్నాయి ఈ కార్యక్రమంలో డ్రాగన్ స్క్వాడ్ కొంక్ అకాడమీ ఫౌండర్ రాజమల్లు ప్రెసిడెంట్ రాజేందర్ వైస్ ప్రెసిడెంట్ మహేష్ జనరల్ సెక్రటరీ కస్తూరి ప్రవీణ్ ఆర్గనైజర్ చంద్రయ్య సీనియర్ మాస్టర్లు ముజాయిద్ కొమరయ్య తదితరులు పాల్గొన్నారు డ్రాగన్ ఫ్రాట్ కుంకుమ ఆధ్వర్యంలో లక్షల కిడ్లో బెడ్ గ్రేడింగ్ షెస్ట్ నిర్వహించడం జరిగింది దీనికి నూట ఇరవై మంది పిల్లలు బెల్డ్ గ్రేడింగ్ ఎస్టులో పాల్గొని బెడ్రూమ్ అని ప్రదర్శన పత్రాలు అందుకున్నారు ఈ మార్షల్ కుంకు మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవడం వల్ల బాలికలకు ఆత్మరక్షణతో పాటు శారీరక మానసిక దృఢత్వం ఏర్పడుతుంది ఈ డ్రాగన్ స్వాట్ కుంకులు ఇంత పెద్ద స్థాయిలో ఆర్గనైజ్ చేస్తున్న రాజమౌళి ఫౌండర్ రాజమౌళి గారి మరియు డ్రాగన్ సార్ కుంకు అకాడమీ నాకు ఈరోజు డ్రాగన్ సార్ కుంక్కు అకాడమీ నుండి బెల్ట్ పోటీలు నిర్వహించడం జరిగింది ఈ పోటీలలో నూట ఇరవై మంది విద్యార్థిని విద్యార్థులు పార్టిసిపేషన్ చేయడం జరిగింది దీంట్లో తొంభై ఆరు మందికి బెల్ట్స్తో పాటు ప్రశంస పత్రాలను కూడా అందజేయడం జరిగింది ఈ బెల్డ్ ఎగ్జామ్ పోటీలకు పెద్దపల్లి నుండి మాస్టర్స్ వచ్చారు బసంత్ నగర్ నుంచి మాస్టర్స్ వచ్చారు కరీంనగర్ నుంచి రాజేందర్ మాస్టర్ మా అకాడమీ గారు వచ్చారు అదేవిధంగా కాళేశ్వరం నుంచి మహేష్ మాస్టర్ వైస్ ప్రెసిడెంట్ ధర్మపురి సెక్రటరీ కరీణ్ మాస్టర్ మా మంచిర్యాల డిస్ట్రిక్ట్ చంద్రయ్య మాస్టర్ ఆర్గనైజర్ నేను అక్కడ మీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఇటువంటి బెల్ట్ ఎగ్జామ్స్ మరెన్నో చేసేసి పిల్లలకు శరీర ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడే విధంగా ప్రతి ఒక్కరికి విద్యను అందిస్తున్నామని మా అక్కడ తర్వాత మా అక్కడ తరువాత మేము అందరినీ తెలియజేస్తున్నాం